సరేనయ్యా, ఇప్పటి వరకు ఆవిర్భావంలో నేను కనిపించాను అన్నట్టు శ్రీ మహావిష్ణువు. ఇప్పుడు ప్రాదుర్భావం చెందుతాను. ఆవిర్భావం అంటే అలా వచ్చి అలా వెళ్ళిపోవటం అన్నమాట. ఇలా వచ్చిపోమ్మా మెరుపు తీగ అనగా నా సినిమాలో చూపించాడు చూసారా, ఇటు నుంచి అటు వెళ్ళిపోతుంది. ఇంకా మొహం కళ కాంతి ఏమిటో రూపం ఏమిటో తెలియదు. ఆ మెరుపు తీగలాగా అలా వచ్చి వెళ్ళిపోయాడు. ఎవరికీ సరిగా కంటికి కూడా కనబడలా. అది ఆవిర్భావం అన్నమాట. ఇక ప్రాదుర్భావం అంటే ఒక తల్లి కడుపున జన్మించడమే ప్రాదుర్భావ అవతారం అన్నమాట. ఇప్పటి వరకు ఎవరికీ జన్మించలా. ఇక నేను వస్తున్నా పదండి, త్రేతాయుగ అధినాయకుడిగా శ్రీరామ అనేటటువంటి అవతారంలో నేను దశరథ మహారాజు గారి యొక్క ఇంట్లో రఘువంశంలో జన్మిస్తాను అని చెప్పి పరమాత్మ దేవతలందరినీ కూడా అనుగ్రహించాట. అదే కౌసల్య, సుమిత్ర, కైకేయి ఈ దశరథ మహారాజు వారి సకుటుంబంగా చేసినటువంటి పుత్రకామేష్టి యజ్ఞం వల్ల సహజంగా అందరూ సంతానం లేదని బాధపడుతూ ఉంటారు. సంతాన సాఫల్య కేంద్రాలకు వెళ్తారు. కానీ డాక్టర్ గారు అక్కడ ఏం చేస్తారు? ఒక ఇంజక్షన్ చేస్తారు, అంతకంటే వాళ్ళు ఏం చేయలేరు. కానీ ఈ గర్భదోషాలని పోగొట్టి గర్భంలో ఉన్నటువంటి శిశువుని తయారు చేయాలిగా. కాళ్ళు, చేతులు, గోళ్ళు, వెంట్రుకలు, దేహము లోపల బోన్స్ లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం ఎవరు దాన్ని తయారు చేసి మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరు చేస్తున్నారు కడుపులో? పరమాత్మ. కాబట్టి అటువంటి సంతానం లేదనేటటువంటి బాధపడుతూ పరమాత్మని పదే పదే ప్రార్థించినటువంటి ఆ శరణు ఘోషకి ఆయన తపశ్శక్తికి మెచ్చి దశరథ మహారాజు గారికి వరమిచ్చాట. నేను నీవు కనుక పుత్రకామేష్టి యజ్ఞం చేస్తే అందులోంచి యజ్ఞదేవుడు పాయసాన్ని తీసుకువస్తాడు, ఆ పాయసాన్ని చక్కగా నీ భార్యలకు తినిపించు. అందులోనే నేను దైవాంశ సంభూతుడుగా ఒక తల్లి గర్భంలో జన్మించి అక్కడి నుంచి చెప్పాడనమాట అసలు సంతానం ఎలా పుడుతుంది, పుట్టిన తర్వాత మనిషి చేయవలసినటువంటి కార్యకలాపాలు ఏమిటి, స్త్రీ ఎలా ఉండాలి, పురుషుడు ఎలా ఉండాలి అనేటటువంటి వివరాలన్నీ కూడా రామాయణంలాగా నా రామచరిత మానసాన్ని చెప్పుకుంటారు అందరూ భక్తులు. ఇదే రామావతార ప్రాశస్త్యంగా వర్ధిల్లుతుంది. ఎన్ని యుగాలైనా, రోజులు కాదు సుమా, నెలలు కాదు, సంవత్సరాలు కాదు, యుగాలు అంటే కొన్ని వేల సంవత్సరాలు అయినప్పటికీ కూడా దీనికి ప్రాణం ఉంటుంది. దేనికి? రామాయణానికి. సినిమా పాటలు వచ్చాయనుకోండి, కొత్త సినిమా పాటలు వస్తే సెల్ ఫోన్లు అందరూ రింగ్.